Welcome to Cube TV. నేను హిమ. ఈరోజు మనతో పాటు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మాజీ సభ్యులు, ప్రముఖ వైద్య నిపుణులు సిఎల్ వెంకట్రావు గారు మనతో పాటు ఉన్నారు. సో నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే. ఫైన్.
సార్? ఇప్పుడు జనరల్గా మేజర్గా మనకి మలబద్ధకం అనే ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతున్నారు. సో ఎంతమంది డాక్టర్స్ని కలిసినా మలబద్ధకం గురించి చాలా మెడిసిన్స్ వాడి కూడా తగ్గని పరిస్థితి అయితే చూస్తున్నాం. సో దాని గురించి అసలు ఎలా వస్తుంది ఈ ప్రాబ్లం, ఎలా దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
మలబద్ధకం అనేది ఎవరిని వదిలిపెట్టదు.
అవును.
పిల్లలకు వస్తుంది, యువతకు వస్తుంది, వృద్ధులకు వస్తుంది, పురుషులకు వస్తుంది, స్త్రీలకు వస్తుంది. ఈ మలబద్ధకం అనేది మంచినీళ్ళు ఎవరైతే తక్కువ తాగుతారో వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది.
ఓకే, వాటర్ తీసుకున్నాను.
అట్లాగే మలబద్ధకం మాంసాహారులకు ఎక్కువగా ఉంటుంది, శాకాహారులకి ఇది ఉండదు. ఎందుకంటే శాకాహారులు వాళ్ళు తినే ఆహార పదార్థాలు పీచు పదార్థం అధికంగా ఉంటుంది.
ఓకే.
ఎవరైతే పీచు పదార్థం అధికంగా తింటారో వాళ్ళకి మలబద్ధకం ఉండదు. మనం సాధారణంగా రోజుకు 3 నుంచి 5 లీటర్ల నీళ్లు తాగాలి. కొంతమంది తాగరు. పొద్దున్నే టిఫిన్ అప్పుడు ఒక గ్లాసు, మధ్యాహ్నం భోజనం అప్పుడు ఒక గ్లాసు, రాత్రి ఒక గ్లాసు తాగుతారు.
రాత్రి ఒక గ్లాస్ తాగుతాం.
ఇక మధ్యలో అంటుకోరు.
అవును.
వాళ్ళు ఏమనుకుంటారంటే మనం ఏదన్నా తింటేనే మంచినీళ్ళు తాగాలనుకుంటారు.
అవును.
అలా కాదు, గంటకు ఒకసారి తాగాలి. దానివల్ల 3 నుంచి 5 లీటర్లు తాగితే మలబద్ధకమే కాదు, మూత్రపిండంలో రాళ్ళు కూడా ఏర్పడవు.
ఓకే.
లేకపోతే ఆ మూత్రపిండంలో రాళ్ళ చికిత్స కోసం యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు, నీళ్ళు తక్కువ తాగుతారు, మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి.
అవును. అవును.
ఇంకా దానికంటే బెస్ట్ ఏంటంటే మామూలు సన్నీళ్ళే కాదు, గోరువెచ్చని నీళ్లు తాగితే సూపర్. అసలు మలబద్ధకాన్ని కడిగి పారేస్తుంది.
గోరువెచ్చని వాటర్.
ఆ మందులు గిందులు అవసరంలా, గోరువెచ్చని నీళ్ళు తాగితే చాలామందికి పరిష్కారం అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే చాలామందికి దీర్ఘకాలికంగా మలబద్ధకం ఉంటుంటే వాళ్ళు రకరకాల మందులు, సొంత వైద్యం, ఇంగ్లీషు, హోమియోపతి, ఆయుర్వేదం, యునాని, సిద్ధ, రకరకాల వైద్యాలు చేస్తుంటారు. కొంతమందికి మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారం ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయదు.
అవును.
థైరాక్సిన్ హార్మోన్ తక్కువ ఉత్పత్తి చేస్తుంది. ఈ థైరాయిడ్ లోపం ఉన్న వాళ్ళకి దీర్ఘకాలికంగా మలబద్ధకం ఉంటుంది.
ఓకే.
కనుక మనం మలబద్ధకం కొన్ని నెలలుగా, సంవత్సరాలుగా ఉంటే థైరాయిడ్ పరీక్ష చేయించండి, థైరాయిడ్ టాబ్లెట్ వాడితే సమస్య పరిష్కారం అయిపోతుంది. వృద్ధులకు ఎక్కువసేపు పడుకుని ఉంటారు, లేదా ఏదైనా కారణం వల్ల మంచం మీద ఎక్కువ పడుకుని ఉంటే, మనం పడుకుని ఉంటే పేగులు కూడా పడుకుంటాయి.
ఓకే.
షుగర్ కూడా దీర్ఘకాలికంగా ఒక 10-15 ఏళ్ళు ఉంటే పెద్ద పేగుకు సరఫరా చేసే ఈ నరాలు ఉంటాయి, బలహీన పడిపోతాయి, కదలిక తగ్గి మలబద్ధకం వస్తుంది.
ఓకే.
ఇంకో విశేషం ఏంటంటే గర్భవతులకు గర్భం దాల్చేసరికి మలబద్ధకం వస్తుంది, మళ్ళీ ప్రసవంగానే మామూలుగా వెళ్ళిపోతుంది.
ఓకే. ఎందుకు సార్ అలా?
అది హార్మోన్ల ప్రభావం వల్ల అలా జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ మలబద్ధకం వల్ల ఏంటి నష్టం అంటే చాలా తీవ్రమైన నష్టం ఉంది.
ఇవి కొంతమందికి మలం ఎండిపోయి ఉండలుండలుగా మేక గొర్రెకి పెంటికలు ఉంటాయి కదా, అలా వచ్చి పొద్దునేక మగవాడు కూడా ప్రసవ వేదన పడతాడు, రాదు.
అవును.
వచ్చినా ఎంతోసేపు అక్కడ సమయం గడపాల్సి ఉంటుంది. తర్వాత ఈ గట్టిగా ఉండే ఉండల వల్ల ఆ మలద్వారం దగ్గర ఉండే చర్మం చీలిపోతుంది. ఆ చర్మం చీలికను వైద్య పరిభాషలో ఫిషర్ అంటారు. ఇక చీలిందంటే నరకయాతనే, తీవ్రమైన నొప్పి.
అవును.
నొప్పి మల విసర్జనప్పుడే కాదు, తర్వాత 5-6 గంటలు ఉంటుంది. కుర్చీలో కూర్చోలేరు, సీటు మీద కూర్చోలేరు.
అవును.
పొద్దున మల విసర్జన చేసి ఆఫీస్కి వెళ్ళి కూడా కూర్చోలేరు. అంత తీవ్రమైన నొప్పి ఉంటుంది. కొద్దిగా రక్తపు జీర కూడా రావచ్చు.
దీనివల్లే Piles అలాంటి ప్రాబ్లమ్స్.
Piles వేరు, ఫిషర్ వేరు. నొప్పి ఉంటే ఫిషరు, నొప్పి ఉంటే అది ఫిషరు.
ఇది ఓకే.
కొద్దిగా రక్తపు జీర ఉంటుంది, చుక్కలు చుక్కలు పడదు. ఈ మలబద్ధకం వల్లనే మొలలు, అరిసె మొలలు, మూలశంక వస్తుంది, దాన్ని Piles అంటారు.
ఓకే.
అది దాని గుణం ఏంటంటే నొప్పి ఉండదు, కానీ చుక్కలు చుక్కలు రక్తం పడి చూస్తే కళ్ళు తిరిగిపోతాయి. అమ్మో ఇంత రక్తం పడిపోయిందా అని కంగారు పడిపోతుంటారు. అంటే మలబద్ధకం వల్ల ఫిషర్ వచ్చి నొప్పి, భరించరాని నొప్పి, మరి Piles వల్ల రక్తం పోతూ ఉంటుంది, రక్తహీనతకు దారితీస్తుంది.
అవును.
కొంతమంది నేను చిన్నతనంలో ఉండేప్పుడు ఇంట్లో వాళ్ళు పెద్దలు ఆముదం పోసేవారు. ఆముదం ఎవరు వాడకూడదు. అప్పట్లో పెద్దలు ఏదో తెలుసో తెలవకో మాకు పోసారు ఆముదం.
ఓకే.
ఇప్పుడున్న వైద్యశాస్త్ర పరిజ్ఞానం ప్రకారం ఎవరు కూడా మలబద్ధక నివారణకు ఆముదం వాడకూడదు.
అవును. ఓకే.
ముందు జాగ్రత్తగా ఏదో పురుగులు పోతాయని చెప్పి అప్పుడు వేసేవారు.
అవునవును.
పురుగులకు ఇప్పుడు మందు వచ్చింది, జెంటల్ అనే ట్యాబ్లెట్ ఉంది, అది వాడాలి కానీ ఆముదం వాడకూడదు. ఇంకా కొంతమంది మానసిక ఇబ్బంది, ఒత్తిడి, కుంగుబాటు, టెన్షన్, డిప్రెషన్ ఉన్న వాళ్ళకి ఒక రోజేమో మలబద్ధకం, మరుసటి రోజు విరోచనాలు. ఇక వీళ్ళు ఎక్కువ సమయం టాయిలెట్లోనే గడిపేస్తారు. వెళ్తారు, ఏదో కాస్త గాలి పోద్ది, కొంచెం జిగురు పడుతుంది, మళ్ళీ 2-3 గంటలకు వెళ్తుంటారు. ఇలా ఈ మానసిక సమస్యకు మలబద్ధకానికి అవినాభావ సంబంధం ఉంది. ఇంకా కొంతమంది ఇది లోపల నుంచి రావట్లేదని చెప్పి ఏలు పెట్టేస్తారు. లోపలికి మలద్వారంలో ఏలు పెట్టి తీయటానికి ప్రయత్నం చేస్తారు. అలా చేయకూడదు. చేస్తే అక్కడ పుండు ఏర్పడుతుంది, క్యాన్సర్ కూడా వచ్చే గుణం ఉంటుంది. ఎవ్వరు కూడా మల విసర్జన కావటం లేదని ఏలు పెట్టి తీసే ప్రయత్నమే చేయకూడదు. ఇక తర్వాత మల విసర్జన సరిగా జరగకపోతే పొట్ట ఉబ్బిపోతుంది. పొట్ట ఉబ్బిపోయి పొట్ట మీద కొట్టుకుంటే డమడమా డమడమా అని శబ్దం వస్తుంది. ఇక తర్వాత వాళ్ళు వాసన దుర్గంధంతో కూడిన అపానవాయువు విడుదల చేస్తారు. పిత్తులు అంటాం.
అవును.
అవి ఎక్కడైనా సమావేశాలు ఎక్కడికైనా వెళ్తే ఆ వాసనకి మనం ఆత్మ న్యూనతకు గురి అవుతాం, అవమానం పాలైపోతాం.
అవును.
తర్వాత ఈ వాసన ఒక పక్క అయితే శబ్దం వస్తుంది.
అవును.
ఆ శబ్దంతో అపానవాయు వాసన వస్తే ఏమైపోతాం?
అవును. అవును.
అవమానానికి గురవుతారు కదా.
అవును.
కనుక మల విసర్జన జరగకపోతే ఈ సమస్యలన్నీ ఉత్పన్నమవుతాయి.
అవును. ఈ ప్రాబ్లం తీరడానికి.
కనుక ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం ఒక హెర్బల్ ఉత్పత్తి, ఇది అన్ని మూలికలతో కూడిందే. చూడండి బొమ్మ మీద ఉన్నాయి.
ఓకే.
ఇది లీ ఫార్మా అనే కంపెనీ వాళ్ళు తయారు చేస్తున్నారు. దీంట్లో ఏమి రసాయనాలు ఉండవు.
ఓకే.
దీంట్లో 9 రకాల మూలికలు ఉన్నాయి.
ఓకే.
ఎక్కడా కూడా తయారీలో కానీ నిల్వ ఉంచడానికి కానీ దేనికి అసలు కెమికల్ అనేది రసాయనం అనేది ఉండదు. దీంట్లో ఉన్న 9 మూలికలు ఏంటి? ఒకటి అంజీర్, 2 సోనాముఖి, 3 జీరా, 4 అడవి దొండ, 5 అతిమధురం, 6 రేల, 7 సొంటి, 8 వామాకు, 9 కరక్కాయ. ఇవన్నీ మనకు తెలిసినయే.
ఓకే. అవును.
ఇవన్నీ కూడా మూలికా వైద్యం. దీన్ని ద్రవ రూపంలో డిజిలాక్స్, DIGELEX, డిజిలాక్స్ అని తయారు చేశారు. టానిక్ రూపాన్ని తయారు చేశారు.
సిరప్పా సార్ ఇది?
ఇది సిరప్, ద్రవ రూపంలో ఉంటుంది.
ఎప్పుడు ఎప్పుడెప్పుడు తీసుకోవాలి ఇది?
ఇది పిల్లలు కూడా వాడచ్చు. 12 సంవత్సరాల లోపు పిల్లలు ఉదయం ఒక అర స్పూను, రాత్రి ఒక అర స్పూను, ఉదయం టిఫిన్ తర్వాత, రాత్రి భోజనం తర్వాత. గర్భవతులు కూడా నిశ్చింతగా వాడచ్చు. దీనికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గర్భవతులకు మొలలు ఈ మలబద్ధకం వల్ల వస్తాయి.
ఓకే.
గర్భవతులకు మలబద్ధకం మొలలు వస్తాయి. మళ్ళీ ప్రసవం అవగానే మలబద్ధకం పోతుంది, ఆ మొలలు కూడా పోతాయి. మొదటి కాన్పులో వచ్చిన మొలలు మళ్ళీ రెండోసారి కూడా వస్తాయి, మధ్యలో ఉండవు అవి.
ఓకే.
పెద్దవాళ్ళు అయితే ఒక స్పూన్ ఉదయం, ఒక స్పూన్ రాత్రి.
చిన్నపిల్లలు అయితే?
చిన్నపిల్లలు 12 సంవత్సరాల వరకు అర స్పూనే. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే పేగుల్ని కడిగి పారేస్తుంది.
ఓకే.
మనం నీళ్ళేసి ఎలా అయితే కడిగి పారేస్తామో ఇవి మొత్తం పెద్ద పేగుల్ని చిన్న పేగుల్ని కడిగి పారేస్తుంది.
అవును. ఈ ప్రోడక్ట్ ఒకవేళ కొనుక్కోవాలి అనుకుంటే ఒకసారి చెప్పండి సార్.
ఇది మనకి కొత్తగా వచ్చింది మార్కెట్లో. దీన్ని Amazon లో మనం ఆర్డర్ పెట్టచ్చు, ఆన్లైన్లో వచ్చేస్తుంది.
ఓకే.
లేదు కంపెనీ వారి వెబ్సైట్ ఉంది, ఈ లీ ఫార్మా కంపెనీ వాళ్ళది ఉంది, www.leehealthdomain.comలో ఆర్డర్ పెట్టి పొందొచ్చు.
ఓకే. ఓకే.
లేదా ఒక 3 నంబర్లు ఉన్నాయి, సెల్ ఫోన్ నంబర్లకు ఫోన్ చేసి ఆర్డర్ పెడితే కొరియర్ ద్వారా ఇంటికి పంపుతారు.
ఓకే.
ఆ నెంబర్ ఏదంటే 07481.
Okay.
9100107481.
Okay.
8977030218.
Okay.
మూడోది 9502897374.
ఓకే.
ఈ వెబ్సైట్ అడ్రస్సు, ఈ ఫోన్ నంబర్లన్నీ కూడా మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి.
అవును. అవును.
డిస్క్రిప్షన్ బాక్సులోకి వెళ్ళినా కూడా
అవును. ఆర్డర్ చేసుకోవచ్చు.
డిస్క్రిప్షన్ బాక్స్లో వెబ్సైట్ అడ్రస్ ఉంది, ఫోన్ నంబర్లు ఉన్నాయి, ఆర్డర్ చేసుకోవచ్చు. ఆ విధంగా ఎట్టరా నాయనా ఈ మలబద్ధకము, ఈ మొలలు, ఈ ఫిషర్తో నేను బాధపడలేకపోతున్నాను. ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫిషర్ అన్నా ఆపరేషన్ అంటాడు, మొలలన్నా ఆపరేషన్ అంటాడు.
అవును. అవును.
కనుక మీరు ఆపరేషన్ లేకుండా దీన్ని వాడండి. ఆ డాక్టర్లు ఎందుకంటే వాళ్ళ వ్యాపారం, హాస్పిటల్ జరగాలి, డాక్టర్ అనగానే ఆపరేషన్.
అంటే ఇది ఎన్ని మంత్స్ వాడొచ్చు సార్ ఈ ప్రాబ్లము?
ఇది సంవత్సరాల పాటు వాడినా నష్టమేం లేదు, రోజువారీ వాడినా కొనసాగించినా నష్టమేం లేదు. దీంట్లో ఏమీ నష్టం కలిగించే ఏమి ఐటమ్స్ లేవు.
అవును.
ప్రకృతి ప్రసాదించింది. సోనాముఖి అంటే పూర్వకాలం సోనాముఖి ఆకును పొడి చేసి వేసేవారు, కూరల్లో, చారుల్లో, పప్పులో కూడా వేసేవారు.
అవును.
ఈరోజు కూడా కిరాణా దుకాణాల్లో సోనాముఖి ఆకు దొరుకుతుంది. సోనాముఖి ఆకును పొడి చేసి మనం దాన్ని నీళ్ళలో కలిపి తాగొచ్చు. తర్వాత కరక్కాయ, ఇక వాముకుండే గుణం తెలుసు కదా, దీంట్లో డిజి అన్నాడు.
వాము. అవును. అవును.
ఇది జీర్ణశక్తిని మెరుగుపరుస్తూ ఈ మలబద్ధకాన్ని సంపూర్ణంగా నివారించే బ్రహ్మాండమైన ప్రకృతి ప్రసాదించిన వరం. ఎన్నాళ్ళు వాడినా కూడా నష్టమేం లేదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు.
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవు.
ఇప్పటికే మీరు ఇంగ్లీష్ మందులు వాడుతున్నారు, షుగరు, బీపీ, గుండె జబ్బు చెప్పాను కదా. షుగర్ దీర్ఘకాలంగా ఉంటే పెద్ద పేగు కొంచెం బలహీనంగా ఉంటుంది, నరాలు బలహీనత అని వాళ్ళు కూడా వాడచ్చు.
అవును.
అట్లాగే పక్షవాతం వచ్చినప్పుడు కూడా పెద్ద పేగుల కదలిక తక్కువగా ఉంటుంది. అలాంటి వారు ఎవరైనా కూడా దీర్ఘకాలికంగా డిజిలాక్స్ వాడినా ఎటువంటి నష్టం లేదు. అందువల్ల మనము వేరే ఆ మందు ఈ మందు వాడకుండా ఈ హెర్బల్ ఉత్పత్తులను, ఎందుకంటే దేశంలో ఈ రోజున అందరూ క్రమేణా ఈ రసాయనాలు లేని మందులు కావాలని అడుగుతున్నారు.
అవును.
మాకు హెర్బల్ ఉత్పత్తులు కావాలండి, మొక్కల నుంచి తయారు చేసిన మందులు కావాలండి, ఆయుర్వేద మందులు కావాలని అడుగుతున్నారు.
అవును.
మరి అడిగి అడిగి కోరి కోరి రాంచుకుంటున్నారు. కనుక డిజిలాక్స్ చాలా సురక్షితమైంది. మలబద్ధకానికి శాశ్వత పరిష్కారాన్ని, మీకు ఫిషర్ ఉన్నా Piles ఉన్నా ఆపరేషన్ లేకుండా మిమ్మల్ని కాపాడే ప్రకృతి ప్రసాదించే వరంగా డిజిలాక్స్ను మనం అభివర్ణించవచ్చు.
చాలా బాగా చెప్పారు సార్. ఇప్పుడు నార్మల్గా సర్జరీస్ ఏదన్నా ప్రాబ్లం అంటే సర్జరీ వరకు వెళ్ళిపోతారు. సో సర్జరీ లేకుండా ఎటువంటి కెమికల్స్ కూడా కలపకుండా హెర్బల్ మూలికలతో తయారు చేసింది చాలా మంచిగా ఉంది. సో మీకు ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అండ్ కింద కనిపిస్తున్న వెబ్సైట్ లింక్లో కూడా మీరు చెక్ చేయొచ్చు. Thank you sir, చాలా మంచి విషయాలు చెప్పారు మాకు. Thank you.